శ్రీరాముని త్రిజగన్మోహన రూపాన్ని సందర్శించగా కలిగే ఆధ్యాత్మిక ఆనందాన్ని, తృప్తిని కవి ఈ పద్యంలో ఒక భౌతికమైన అనుభవంతో పోల్చి దాన్ని అందరికీ అందుబాటులో ఉండే విధంగా పరమాద్భుతంగా వివరిస్తున్నాడు.
Audio Jungle.
ఈరోజు దాశరథి శతకం ముప్పైవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. చిక్కని పాలపై మిసిమి చెందిన మీగడ పంచదారతో మెక్కిన భంగి మీ విమల మేచక రూప సుధారసంబు నా మక్కువ పళ్ళెరంబున సమాహిత దాస్యమనేటి దోయిటన్ దక్కెనటంచు జుర్రెదను దశరథీ కరుణాపయోనిధి. చిక్కని పాలను కాచినప్పుడు దాని మీద మిసమిసలాడే మేగడను చక్కెరతో కలిపి తిన్న విధముగా అమృతరసంలా ఉండే స్వచ్ఛమైన నీ నల్లని రూపాన్ని నేను ప్రేమతో స్వీకరించి దాస్యరూపమైన కైంకర్యం చేసి తనివి తీరా అనుభవిస్తాను.